నా పేరు బిలకంటి తిరుపతిరావు. మాది గ్రామ బసవరాజుపల్లె గ్రామ పంచాయతీ, మండల్ గన్పూర్, జిల్లా జయశంకర్ భూపాలపల్లి. నేను ఒక రైతును. Nine eight double six one six two nine one nine. మూడు సంవత్సరాల క్రితం పొలం జడగొట్టి పత్తి పెట్టాను. పత్తి జడగొట్టి మళ్ళీ మొక్కజొన్న వేసాను. ఇప్పుడు రెండు మూడు రెండు సంవత్సరాల బట్టి ప్రధానంగా ఏమిటి అంటే మొక్కజొన్నలో వచ్చేది కలుపు, గడ్డి జాతి కలుపు చాలా సమస్యగా మారుతున్నది. తోడెంగ, ఒలిపిడి, వలము, నక్కనరము, ఎలకసెవు వగేరా వగేరా గడ్డి జాతులు పడుతున్నాయి. ఈ మొక్కజొన్న వ్యవసాయంలో ప్రధానంగా జరిగే సమస్య ఏంటిదంటే గడ్డి. ఆ గడ్డి జాతులు నానా రకాలు, నాలుగైదు రకాల గడ్డి జాతుల వల్ల మొక్కజొన్న ఎదగడం లేదు. పంట ఆన్నే ఆగడం, ఏ వేసిన పిండి గడ్డి తీసుకోవడం, మొక్కజొన్న లేవడం లేదు. అది మేజర్ ప్రాబ్లంగా గడ్డి గడ్డి గురించి బాగా ఇబ్బంది జరుగుతున్నది. పంట కూడా దిగుబడి కూడా అధికంగా రావడం లేదు. ప్రధాన సమస్య ఈ కలుపు. కలుపు మందుకు కలుపు గురించి మార్కెట్లో దొరికే కలుపు మందులు గడ్డి గడ్డి పోవడానికి నానా రకాల మందులు తీసుకొచ్చి వాడుతున్నాము. అయినా కానీ వాడినా కానీ అన్ని రకాల జాతుల గడ్డి పోవట్లేదు, అక్కడక్కడ మిగిలి ఉంటుంది. దానికోసం మళ్ళీ మందు కొడితే ఖరాబ్ అయింది చేను. అందు గురించి లేబర్ను పెట్టి తీయడం జరుగుతున్నది. దాని మీద ప్రధానమైన ఒక్కటే ఒకటే మందుతోటి అన్ని జాతులు పోయేటట్టు మాకు కావాలి. గత పది పదిహేను ఏళ్ళ నుండి నేను UPL వారి కంపెనీ మందులు వాడుతున్నాను పత్తికి, పొలానికి. ఈసారి వచ్చేసి మొక్కజొన్నకు UPL వారి టీం వచ్చేసి ఈ గడ్డి మందు వాడండి అని చెప్పి డెమో ఇచ్చారు. ఆ UPL వారి గడ్డి మందు డెమోతోటి వాడిన మొక్కజొన్న మొక్కజొన్నలో అన్ని జాతుల గడ్డి పోయినది. మొక్కజొన్నకు కూడా ఎలాంటి ఎరుపు అది ఇది ఎలాంటి తేడా లేకుండా బాగుంది. UPL కంపెనీ గడ్డి మందు బాగుంది. నేను ఈసారి వచ్చేసి UPL వారి టీం వచ్చేసి బ్రూసియా డెమో ఇచ్చారు. ఇగో ఇది డెమో బ్రూసియా యాభై ఎంఎల్ ఒక ఎకరానికి వస్తుంది. ఇది డెమో కొట్టాను. ఇది ఇంతకుముందు వాడిన బాపతి కలుపు మందుల బాపతి, దానికి దీనికి తేడా చూస్తే ఇది బాగుంది. ఇది వాడంది, వాడని బాపతి కూడా ఇక్కడ ఉంది. ఇందులో ఇక్కడ ఉన్న ప్లాటు ప్లాట్లో ఉన్న గడ్డి ఏ కలుపు మందు వాడనిది. ఇందులో వచ్చేసి ఇది ఒక రకమైన కొత్త రకం జాతి గడ్డి రకం ఇది. ఇదొకటి ఇదొకటి తోడెంగ, ఇదొకటి వలము, ఇదొక రకం వలము, ఇవి ఒలిపిడి గంటలు. ఈ రకంగా బాగా విపరీతమైన నానా రకాల గడ్డి ఇందులో ఉన్నది. ఇది ఇంతకుముందు వాడిన బాపతి కలుపు మందు పోయినది, కానీ అక్కడక్కడ మధురలు మధురలు ఇంకా మొత్తం కంప్లీట్ పోలేదు, ఆడాడ ఆడాడ ఉన్నది, మాడింది, కానీ కొంత కనిపిస్తున్నది. ఇది యథావిధిగా వాడిన ఇంతకుముందు వాడిన కలుపు మందుది. ఇది కలుపు మందు వాడిన అయినా కానీ గడ్డి ఈ పంట దిగుబడి తగ్గే పొజిషన్ ఉన్నది. ఈ కర్రలు ఎలుప ఎలుపస్తున్నాయి. ఈ లేబర్ను పెట్టి మళ్ళీ తీయించవలసిన అవసరం ఏర్పడుతున్నది. ఇది పొజిషన్. ఇందులో బ్రూసియా మందు డెమో చేశారు, పదిహేను రోజులు అవుతున్నది. ఎక్కడ కానీ కలుపు కలుపు లేదు, ఎలాంటి బలం లేదు, గడ్డి లేదు. దీనివల్ల చేను కూడా బాగుంది, కొంచెం దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అందుకే ఇదే వాడాలని నా సూచన. ఈ కలుపు రెండు నుంచి మూడు ఆకుల మధ్యలో బ్రూసియా యాభై ఎంఎల్ ఎకరానికి వాడాను, ఏ కలుపు లేదు. ఈ బ్రూసియా కొత్త టెక్నాలజీ, కలుపులన్నీ పోయినాయి, పంట బాగుంది. ఈ UPL టెక్నాలజీ బాగుంది. వచ్చేసారి కూడా మూడు నాలుగు ఎకరాలు నేను అదే వాడతాను. నాతో పాటు రైతులు అందరూ కూడా అదే వాడాలని నేను కోరుతున్నాను.